ఏంటి సార్ ఇది క్యాండిడేట్ సార్ పరశురాం గారి ఈ రోజు ఆయన అపోజిషన్ లీడర్ కావచ్చు బట్ ఈజ్ ఎ సీఎం యాస్పిరెంట్ యాజ్ పర్ రూల్ క్యాండిడేట్ని కొట్టినందుకు మీ తమ్ముడిని వెంటనే అరెస్ట్ చేయాలి ఆయనే వద్దంటున్నాడు ఐ థింక్ దే హావ్ గట్ సంథింగ్ ఎల్స్ ఇన్ దేర్ మైండ్ దీన్ని అంత తేలిక వదిలిపెట్టరు ఇది ఎలక్షన్స్ టైం మనకంత మంచిది కాదు మీ తమ్ముడికి అసలు మంచిది కాదు సార్ ఏం చేద్దాం ఐ ప్లాన్ ఫర్ యూ ఏంటి చెబుతాడా వెనకటికే వత్తు మొగుండి కొట్టి మొగసాలకెక్కిందంట అలా ఉంది ఇవన్నీ కాదు వాడిని వాడి ఫ్యామిలీని మర్చిపో సరే సార్ ప్లీజ్ సార్ ఎలక్షన్ ఆఫీసర్ సార్ మాకు ప్రాబ్లం అవుతుంది ఈ ఒక్కసారికి నా కోసం క్షమించండి ప్లీజ్ ఓ పోయి వాణ్ణి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వాడు సారి చెప్తానంది నాకు మీ కాదు పెగ్గు కలపరా సార్ వస్తున్నారు చెప్పించడానికి తీసుకొచ్చాను సార్ రామ్ సారీ చెప్పు చెప్పురా జోలికి ఇంకా వెళ్ళనని చెప్పరా వెళ్ళాం భువన్ కుమార్ మీ వాడు చెప్పిన సారీలో భయం లేదమ్మా సౌండ్ ఉందిగా విడపడిందిగా వాడికి మాట్లాడడం రాదు అపాలజీ లెటర్ నేను రాయిస్తాను అపాలజీ లెటరాయించు రాయి రామ్ రాయి రాయింగ్లీష్ లో రాయిచ్చా వచ్చు నాకు రాదు వన్ అవర్లేండి నేను రాసిస్తా ఆ లెటర్లో మ్యాటర్ ఎలా ఉండాలంటే సారీ చెప్పినట్టు కాదు వంగి నా చెప్పు నాకు ఇన్నట్టుండాలి ఎక్కువైంది కదా ఈ అపాలజీ లెటర్ తొక్కలు తొండాలు చాలా ఎక్కువైంది పదా నువ్వు ఇంటికి సారీ చెప్పమన్నా చెప్పాను వాడికి అదే ఎక్కువ పదా హాయ్ సారే సార్ వాడు అందరు పుట్టినట్టే పుట్టాడుగా పైనుంచి స్పెషల్గా పుట్టలేదుగా తెలుసా ఎవటరా నువ్వు రై ఎవట్రా పేరేంటి ఇక్కడ పంద్యం పరశురా పందెం పరశురాం అయితే ఏంట్రా ఇక్కడ రామ్ రామ్ కో రోజు నుంచి నిన్ను

ెదిరిస్తున్నావా వార్నింగ్ ఏ పందెం నా ప్రపంచం నాలుగు దిక్కులు కాదు నలుగురు వ్యక్తులు వాళ్ళ కోసం నేను ఎన్ని మెట్లు అయిన దిగొస్తా కానీ పొరపాటున వాళ్ళని టచ్ చేస్తే సెకండ్ థాట్ ఉండదు సెకండ్ లేట్ ఉండదు సెకండ్ మాట ఉండదు ఆన్ ద స్పాట్ అంతే వెనకాలి తండ్రితో సారీ చెప్పించడం అంటే రన్నింగ్ ట్రైన్ ముందు నుంచుని సెల్ఫీ దిగటమే బొమ్మ వస్తుంది బాడీ రాదు నిజమేనండి చిన్నబాబు సారీ చెప్పినా లారీ గుద్దినట్టుంటది రామా నువ్వు సారీ చెప్పావా సారీ అని రుదిన వెళ్ళి కాళే పట్టుకోబోయా ఎత్తి పైన పెట్టాడు దాంతో రాసి వచ్చేసా సారీ అని అనయ్య ఆడ ఇన్వెషన్స్ అని చెప్తాడు బాగా నలిగిన నాలుగు ఎడ్డు పడితే అడ్డు తిప్పుతాడు ఏం చేస్తాం వాళ్ళు తప్పు చేస్తే నాలుగు పీకల్సింది పోయి నువ్వు సారీ చెప్పడం ఏంటి మాకు నచ్చలా ఏం చేయమంటే వదిన వాళ్ళని చూడగానే నా కాలు షేకింగ్ కళ్ళల్లో నీళ్లు కారింగ్ కుండ బ్యాంగింగ్ అంటే అలసిపోయిన కోడి నిద్రపోదామని కాగే నూనెలో పడుకుంటే పకోడీ అయిపోయినట్టు అనమాట అలా ఉంది నా ఫీలింగ్ అది వాళ్ళ ఫీలింగ్ నీ ఫీలింగ్ యాక్చువల్లీ యు నో వజన ముందా డిస్కషన్ ఆపి ఇది తిను థాంక్యూ పొద్దున కూడా తినకుండా వెళ్ళా తిను కూలికి ఆర్పదగా ఉంటదే పెట్టండి బాగా పెట్టండి ఏంటి అలా ఉన్నారు వీడిని చూస్తే భయం వేస్తోంది గాయత్రి మనతో ఒక ధైర్యవంతుడు ఉన్నాడంటే మనకి ధైర్యం వస్తుంది కానీ వీడి ధైర్యాన్ని చూస్తే భయం వేస్తోంది రామ ఏది చేసినా రైటే చేస్తాడు అది మీకు కూడా తెలుసు వాడు పడుకునే ముందు చివరి ఆలోచన మన గురించే లేచిన తర్వాత మొదటి ఆలోచన మన గురించే కదండి నిజమే చిన్నప్పటి నుంచి మేం చదవాలని వాడు చదువాపాడు మేవి ఎదగాలని వాడు వెనకే ఆగాడు మాకు సమస్య వచ్చిన ప్రతిసారి వాడే ముందుంటి చావుని కూడా టీ కొట్టాడు రేపాడికి ఏదైనా సోడా మీద మూత పేపర్ మీద మూత లేకపోతే ఇలా ఎగురుతూనే ఉంటాయి నాకు పెళ్ళేంటి వదినా ఈ ఇన్షర్ట్ ఏంటి పూల పూల చొక్కా ఏంటి ఈ ప్రొసీజర్ ఏంటి ఆ బటన్ పెట్టు పెట్టుకోండి పెట్టుకోమని వేసుకోను ఏంటి నువ్వు ఈ రోజు అమ్మాయిలు ఎలా ఉన్నారు తెలుసా ఉన్నారు నేను చెప్తున్నాను నువ్వురా రమ్మంటుంటే హలో సర్ గాయత్రి ధర్మేంద్ర గారిని మా వాకింగ్ క్లబ్ ప్రెసిడెంట్ మనకి చాలా కావాలి నమస్తే అండి పప్పి ఇస్ వెయిటింగ్

వెళ్ళమ్మా పెళ్లి కూతురు ఇందులో పెళ్ళికొడికి ఎవరు ఇతనే ఆహా ఇతనా కూర్చోండి పాపకు ఫోన్ చేస్తాను పాప ఏం చేస్తున్నా జస్ట్ ఫినిషింగ్ మై వర్కౌట్ మామ్ అదే పెళ్ళవాళ్ళు వచ్చారు ఒకసారి రా ఓకే టెన్ మినిట్స్ అది జస్ట్ చేంజ్ చేయించాను కబ ఏం అక్కర్లేదు ఎలా ఉంటే అలా రా మా ఇళ్లలో మేకప్ వేసుకోవటాలు లిప్స్టిక్లు పూసుకోవటాలు నగలు దిగేసుకోవటాలు సైడ్కి వెళ్ళి ఉత్తుత్తి మీటింగ్లు చూసి వెళ్ళి తర్వాత ఫోన్ చేస్తా అంటాలు లేవు ఇదిగో పాప పాప అదిగో అబ్బాయి చూసుకోండి చూసుకోండి చేత పెద్ద ఏం లేదండి ఖాళీ ఖాళీయా మాత్రం ఇచ్చుకుంటా ఇచ్చుకోవడం అదే కట్నం ఏమాత్రం ఇస్తారని కట్నం ఇదిగో అమ్మాయి నువ్వు ఫీల్ అవనంటే ఓ ఫ్యాట్ చెప్తాను మార్కెట్ లో పది మంది అబ్బాయిలకి ఆరుగురే అమ్మాయిలు ఉన్నారు కేర్ సిటీ ఇలా బాబు ఏ వాళ్ళ సీజన్ లో వాళ్ళు పిండుకోలే மாசேஜெலாம் மேவும் பட்டா